హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Syrantv YouTube channel. Telangana రాష్ట్రంలోని గ్యాస్ సిలిండర్ వినియోగదారులందరికీ అదిరిపోయే శుభవార్తనైతే రావడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం అయితే గ్యాస్ సిలిండర్ సబ్సిడీ డబ్బులను అయితే లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేయడం జరిగింది. అయితే ఎంతమందికి జమ చేశారు, ఎన్ని రూపాయలు సబ్సిడీ అయితే జమ చేశారనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. కొత్త వాళ్ళ ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళినట్లయితే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ అయితే ఇస్తామని చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా 18 లక్షల మంది గ్యాస్ సిలిండర్ లబ్ధిదారుల ఖాతాలో ఈ డబ్బులు అయితే జమ చేశారు. తెలంగాణ రాష్ట్రంలో మహాలక్ష్మి పథకంలో భాగంగా 500 రూపాయల గ్యాస్ సిలిండర్ పథకంపై పౌర సరఫరాల శాఖ కీలక ప్రకటన అయితే చేయడం జరిగింది. మొత్తం 18.86 లక్షల మంది ఈ పథకాన్ని వినియోగించుకున్నారని తెలియజేయడం జరిగింది. ఏప్రిల్ 13 నాటికి కొందరు రెండో రాయితీ సిలిండర్ కూడా తీసుకున్నారని చెప్పడం జరిగింది. మొత్తంగా 21.29 లక్షల మందికి 59.97 కోట్ల రూపాయలను సబ్సిడీ అయితే ఇచ్చినట్లయితే తెలియజేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా 39.33 లక్షల మంది గ్యాస్ వినియోగదారులు 500 రూపాయలకు సిలిండర్ పథకానికి అర్హులుగా గుర్తించడం జరిగిందనమాట. మొత్తం ఈ 39 లక్షల మందికి ఈ 500 రూపాయలకి గ్యాస్ సిలిండర్ అయితే ఇవ్వడం జరిగింది. అంటే మీరు గ్యాస్ సిలిండర్ తీసుకునేటప్పుడు 900 రూపాయలు అయితే తీసుకుంటారు. అందులో 500 రూపాయలు గ్యాస్ సిలిండర్కి అయితే పోతాయి. మిగిలిన 400 రూపాయలు అయితే మీ బ్యాంక్ అకౌంట్లో అయితే జమ కావడం జరుగుతుంది. అందరికీ అయితే ఈ అమౌంట్ అయితే జమ కావడం జరిగిందనమాట. మీకు ఈ గ్యాస్ సిలిండర్ సబ్సిడీ వచ్చిందా లేదో మీ గ్యాస్ అకౌంట్ అంటే మీకు ఏదైతే గ్యాస్ సిలిండర్కు బ్యాంక్ అకౌంట్ ఇచ్చారో ఆ అకౌంట్లో చెక్ చేసుకోండి. అందరికైతే 400 రూపాయల సబ్సిడీ అయితే అకౌంట్లో అయితే జమ కావడం జరిగింది.